అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మునం పెట్టి చెప్తది. లోక్సభ ఎన్నికలల్లా శానా మెజారిటీతోని కేంద్రంలో మూడో పారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు Modi ప్రచార పర్వంలోకి దిగిండ్రు. మొదటి దశల 400 పార్ నినాదాన్ని ప్రతి ఎన్నికల సభల్లో కూడా వినిపించిర్రు. అయితే ప్రజల నుంచి ఆశించిన స్థాయిలో మద్దతు లభించకపోవడంతోని Modi కొత్త నినాదాన్ని ఎత్తుకున్నారు. గవ్వే విద్వేషపూరిత మత రాజకీయాలు అన్నట్టు. నిజానికి మత రాజకీయాలు Modi కి కొత్తేం కాదు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి కానుంచి మొన్నటి ఎన్నికల ప్రచారం దాకా ఆయన లోపలకి మత విద్వేషం నిండుకొనున్నదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు ఒక వర్గాన్ని లక్ష్యం చేసుకొని ద్వేషపూరిత మాటలు మాట్లాడిండ్రు. అయితే ఈ ప్రచారం Modi కి ఎదురు దెబ్బనే కొట్టింది. అయితే ఏప్రిల్ 21వ తారీఖు నాడు రాజస్థాన్ లోని బన్స్వారాల Congress ఒక మతానికి అనుకూలంగా వ్యవహరించిందని Modi చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాలల్లా కలకలం రేపినాయని రాజకీయ విశ్లేషకులు యాది చేస్తున్నారు. Congress అధికారంలోకి వస్తే హిందూ మహిళల మంగళసూత్రాలను గుంజుకొని వేరే వర్గం వాళ్ళకి అప్పగిస్తది, అట్నే సంపదను కూడా గుంజుకొని వాళ్ళకి ఇస్తదని ప్రధాని ఆరోపించిండ్రు. కానీ నిజానికి మరి Congress గట్ల చెప్పిందా అంటే గసొంటి ఆమె ఏమి ఇయ్యలేదు. హిందూ మహిళల వివాహానికి సంబంధించిన భావోద్వేగ చిహ్నాలను రెచ్చగొట్టే ప్లాన్ చేసిండ్రు కమలం పార్టీ వాళ్ళు. గంతేకాదుల్లో Modi సదరు వర్గాన్ని చొరబాటుదారులు, ఎక్కువ మంది పిల్లలు కన్నోళ్ళు అని అవమానించిర్రు. మరి గిసొంటి ఎన్ని ఎత్తుగడలు వేసినా గానీ ఓటర్లు దాన్ని లెక్క చేయనేలేదు. రాజస్థాన్ లా బన్స్వారలా ఇక గిసొంటి విద్వేషపూరిత ప్రసంగాలు ఎన్ని చేసినా గానీ 2.5 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయింది కమలం పార్టీ. ఇప్పుడే కాదు మరి Modi పాలనల దశాబ్ద కాలం నాటి నుంచి మతోన్మాదాన్ని పదునైన ఎన్నికల సాధనంగా వాడుకున్నది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన లౌకిక భారతదేశంలో అత్యంత మతపరమైన ఎన్నికల ప్రచారాన్ని Modi నిర్వహించడము దురదృష్టకరము. మరి గీతీర్ఘ ప్రచారం చేసుకొచ్చినా గానీ బీజేపీకి సీట్లు బాగానే తగ్గినాయి అని రాజకీయ విశ్లేషకులే చెప్తున్నారు. ప్రజా సమస్యలను పాతరేసి మతోన్మాదాన్ని ముందలేసుకొని ఓట్లు దండుకుందామని ప్లానింగులు చేసింది కమలం పార్టీ. ఇక అయోధ్యల రామ మందిరాన్ని మస్తు ప్రచారం చేసుకున్నది. ఫైజాబాద్ లోక్సభ స్థానంలో అయోధ్య భాగమై ఉన్నది. ఈ ఏడాది జనవరిలో Modi ఆలయాన్ని షురువు చేసిండ్రు. ఇంకా దీన్ని మీడియాలో అయితే మస్తు ప్రచారం చేసుకున్నది కదా. అయినా గాని ఈ నియోజకవర్గంలో పువ్వు పార్టీ ఓటం పాలే అయ్యింది. మరి ఫైజాబాద్ లో ఉన్న చాలా మంది దళితులు ఓట్లు రామ మందిరం మీద కాకుండా కూడు గూడు గుడ్డ అసొంటి సమస్యలను ఆలోచన చేసి ఓట్లేసిండ్రని రాజకీయ విశ్లేషకులు అంటుండ్రు. అయితే centre for the study of developing సొసైటీలోకి నీతి థింకు ట్యాంక్ ముందస్తు ఎన్నికల సర్వేలో ఏం తేలిందంటే నిరుద్యోగము, ద్రవ్యోల్బణము, గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి జరగకపోవుడు అక్కడోళ్ళు చెప్తున్నారు. లా గింట్ల Modi సర్కార్ ఫెయిల్ అయిందనే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఇయాల్టి ఏకదమ్ ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.